Nandamuri నటసింహం సీనియర్ హీరో balakrishna ఒకేసారి రెండు రంగాల్లో తనదైన ముద్ర వేస్తున్నాడు. ఇటు సినిమాల్లో అటు రాజకీయాల్లో హ్యాట్రిక్ విజయాలతో జోరు మీద కనిపిస్తున్నారు. మరోవైపు ఓటీటీలో అన్స్టాపబుల్ షోతో మరో సీజన్కు రంగం సిద్ధం చేస్తున్నాడు. ఇలా ఫుల్ స్వింగ్ మీద కనిపిస్తున్న బాలయ్య ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. కెరీర్లో ఇది బాలయ్యకు 109వ సినిమా. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. బ్యాక్ టు బ్యాక్ హ్యాట్రిక్లు సొంతం చేసుకున్న బాలయ్య ఈ సినిమాతో ఎలాంటి విజయం అందుకుంటాడోనని అంతా ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి ఈ సినిమా ఈ పాటికే విడుదల కావాలి. మెగాస్టార్ చిరంజీవితో వాల్తేరు వీరయ్య సినిమా పూర్తి కాగానే బాబీ బాలయ్య సినిమాపై తన దృష్టి పెట్టాడు. అలా గత ఏడాదే ఈ సినిమా షూటింగ్ను ప్రారంభించాడు. కానీ ఈ ఏడాది ఏపీలో ఎన్నికలు రావడంతో బాలయ్య సినిమాలకు బ్రేక్ ఇచ్చాడు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఏపీలో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో ఆ గ్యాప్ కాస్త ఎక్కువైంది. దీంతో బాబీ సినిమా ఆలస్యంగా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. ఇటీవల బాలయ్య షూటింగ్లో జాయిన్ అయ్యాడు. ఇంతలోనే మరోసారి షూటింగ్కు విరామం వచ్చింది. ఎందుకంటే బాలయ్య సినీ ఇండస్ట్రీలోకి వచ్చి 50 ఏళ్లు పూర్తవుతోంది. దీంతో స్వర్ణోత్సవ వేడుకలను నిర్వహించేందుకు చిత్ర పరిశ్రమ సన్నాహాలు చేస్తుంది. ఈ వేడుక గురించి ప్రస్తుతం ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీంతో బాలయ్య షూటింగ్కు మరోసారి బ్రేక్ ఇచ్చాడు. అయితే బాబీ సినిమా షూటింగ్ ప్రస్తుతం చివరి దశలో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ ఏడాది డిసెంబర్లో లేదా వచ్చే ఏడాది జనవరిలో ఈ సినిమాను విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ మూవీలో బాలయ్యను 3 విభిన్నమైన గెటప్స్లో దర్శకుడు బాబీ చూపించబోతున్నారు. దీంతో నందమూరి నటసింహం చాన్నాళ్ల తర్వాత తన అభిమానులకు ట్రిపుల్ ధమాకా ఇవ్వబోతున్నారు. గతంలో బాలయ్య ట్రిపుల్ రోల్లో ఓ సినిమాలో కనిపించాడు. 2012లో విడుదలైన adhinayakudu సినిమాలో బాలయ్య 3 విభిన్న పాత్రలో నటించాడు. హరిశ్చంద్ర ప్రసాద్, రామకృష్ణ ప్రసాద్, బాబీగా ఈ మూవీలో బాలయ్య కనిపించాడు. రచయిత పరుచూరి మురళి నీ స్నేహం తర్వాత ఈ సినిమాకు రెండోసారి దర్శకత్వం వహించాడు. కానీ ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. దీంతో ఈసారి ఎలాగైనా ట్రిపుల్ ధమాకాతో అభిమానులను మెస్మరైజ్ చేయాలని బాలయ్య ఫిక్స్ అయ్యాడు. 12 ఏళ్ల తర్వాత తన కెరీర్లో రెండోసారి ట్రిపుల్ రోల్లో బాలయ్య కనిపించబోతున్నారు. బాలయ్యను ఫ్యాన్స్ ఎలా చూస్తే చొక్కాలు చించుకుంటారో తనకు తెలుసు అని, ఆ విధంగా ఈ సినిమాలో బాలయ్యను చూపించే విధంగా స్క్రిప్ట్ రాసుకున్నానని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో దర్శకుడు బాబీ చెప్పాడు. దీంతో బాలయ్య కెరీర్లో బాబీ సినిమా రికార్డులు సృష్టిస్తుందని నందమూరి అభిమానులు ఉవ్విళ్ళూరుతున్నారు.
NBK109 working టైటిల్తో తెరకెక్కుతున్న ఈ మూవీలో బాలీవుడ్ నటుడు bobby deol విలన్గా కనిపించనున్నాడు. ఇటీవల బాలయ్య వ్యక్తిత్వంపై bobby deol చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. balakrishnaతో వర్క్ చేయడం ఎప్పటికీ మర్చిపోలేని అనుభూతి అని, బాలయ్య చాలా సీనియర్ అయినప్పటికీ ఆయనది చిన్న పిల్లాడి మనస్తత్వం అంటూ bobby deol తన మనసులో మాట చెప్పుకొచ్చాడు. ఈ వయసులో కూడా balakrishna ఎంతో ఎనర్జెటిక్గా ఉంటాడని ప్రశంసలు కురిపించాడు. ఈ సంగతి పక్కన పెడితే గత ఏడాది యానిమల్ సినిమాతో ఆకట్టుకున్న bobby deol బాలయ్య సినిమాతో ఎలాంటి ఫలితం అందుకుంటాడో తెలుసుకోవాలంటే కొంతకాలం వెయిట్ చేయాల్సిందే.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.